హలో అందరికీ, welcome back to my YouTube channel manuvinu9597 official.
ఇది ఉంది చూసిండ్రా. సో ఇది వచ్చేసి నేను ఈ ముగ్గు వేసినప్పుడు అయితే వేసాను, కానీ ఇది వచ్చేసి దీనిపైన అప్పుడు వైట్ కలర్ పెయింట్తో వేద్దాం అనేసరికి ఇది ఆరలేదు. సో అందుకే అలానే వేసి వదిలేసాను. సో ఇప్పుడైతే దానికి నేను మళ్ళీ మొత్తం <laughs> చేద్దామని అయితే అనుకుంటున్నాను. Let's see ఎలా అవుతుందో. So red colour paint brush ఇక్కడ వేస్తాను. సో దీంట్లో ఇలా ముంచుతున్నాను అని తీసుకొని, ఆల్రెడీ ఇక్కడ నేను వేరే కలర్ వేసాను మెరూన్, అది చాలా డల్ అయింది. సో అందుకే ఇక్కడ ఈ కలర్ వేస్తున్నాను. ఈ కలర్ పైన మనం వైట్ కలర్ పెయింట్తో ముగ్గు మనకు నచ్చిన డిజైన్ వేస్తే చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ ఇలా అయితే ఎండింది వేసిన రెడ్ కలర్ పెయింట్ ఇదంతా. అండ్ ఈ ద్వారంకి వచ్చేసి ఈ ముగ్గు, అండ్ ఈ ద్వారంకి వచ్చేసి ఈ ముగ్గు, ఈ పెయింట్ ఇన్ the sense అంటే ఈ పెయింట్ ఇదంతా నేనే వేశాను. నాకేమంత అంటే అంత పర్టికులర్గా వచ్చు అని ఏం లేదు, కాకపోతే ఫస్ట్ టైం వచ్చేసి నా లైఫ్లో యూట్యూబ్లో చూసి పెయింటింగ్ అవన్నీ అయితే వేశాను. చాలా బాగా వచ్చింది. ఇంట్రెస్ట్ ఏంటంటే ఒక ఇంట్రెస్ట్ నాకు వీటిపైన చాలా బాగా అయితే వచ్చింది. సో నాకు ఇంట్రెస్ట్ అండి ఇలా వెయ్యాలి అంటే ముగ్గు కానీ ఏదైనా డిజైన్ డిఫరెంట్గా వేయాలంటే. అండ్ ఇవి కూడా నేనే వేశాను, మా అమ్మ కడిగి పోగొట్టేసింది.
సో నిన్న చూసారు కదా, పెయింట్ అయితే వేశాను నేను రెడ్ కలర్ది బోర్డర్స్ లాగా. సో ఆ పెయింట్ ఎండడానికి కొంచెం టైం పడుతుంది కదా, వెంటనే వేయొచ్చు, కాకపోతే అది వచ్చేసి అతికిపోతుంది, మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో అందుకే నేను ఏం చేశాను అంటే, అది నా దగ్గర టైం ఉంది కాబట్టి నేను ఎండడానికి వన్ డే అలా వదిలేశాను. సో అది మంచిగా ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత నేను వచ్చేసి దానిపైన ఏం డిజైన్ వేయాలనుకుంటున్నాను, సింపులే వేయొచ్చు because బోర్డర్కి. సో నేను వచ్చేసి అప్పటి ఓల్డ్ ట్రెడిషన్ మోడల్ ఉంటుంది కదా, తిప్పుడు ముగ్గులు అంటారు. సో నేను అలాంటిది చిన్నది ఒకటైతే వేసుకున్నాను ఇష్టంగా. సో అదే నేను ఇక్కడ మీకు షేర్ చేస్తాను చూడండి.
ఫస్ట్ వచ్చేసి అయితే ఇలా చుక్కలు పెట్టుకున్నానండి.
ముందే మనం ఇలా చాక్ పీస్తో చిన్నగా చుక్కలు పెట్టుకొని దానిపైన మనం ఏం వేయాలనుకుంటున్నామో ఆ డిజైన్ వేస్తే తర్వాత మనం పెయింట్తో వేస్తే చాలా నీట్గా వస్తుంది. సో అందుకే నేను ఆ ట్రిక్ ఇక్కడ యూస్ చేశాను. చాలామంది ఎక్స్పర్టర్స్ అయితే తొందరగా వేసేస్తారు, కానీ మనం బిగినర్స్ కదా, చిన్న చిన్న సింపుల్గా వేయాలనుకున్నప్పుడు ఇది ఒక ట్రిక్ అంతే. సో ముగ్గు అయితే చాలా సింపుల్ అండి, చాలామందికి ఇది వచ్చి ఉండొచ్చు. అదే నేను ఇక్కడైతే సింపుల్గా బోర్డర్లో వేస్తున్నాను. ఏంటంటే తిప్పుడు muggulu అంటారు వీటిని. సింపుల్ సింపుల్గా ఇలానే వేసేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. కొంతమంది వేరే డిజైన్స్ కూడా వేస్తుంటారు, బట్ ఎవరి ఇష్టం వాళ్ళది. నాకైతే ఎప్పుడూ నార్మల్లా కాకుండా ఓల్డ్ ట్రెడిషన్ లాగా వేద్దాము అనిపించి సో నేను అలా చేశాను. మళ్ళీ ఇయర్ చూడండి ఇక్కడ.
చూసారు కదా, సో సింపుల్గా నేనైతే ఇలా చాక్ పీస్తో వేసుకున్నాను. ఎందుకు నేను చాక్ పీస్తో వేసుకున్నాను అంటే చూడండి, డైరెక్ట్గా పెయింట్తో వేయాలి అనుకుంటే మనకి మీకు if in case experience ఉంది, నేను వేసేస్తాను అన్న మీకు కాన్ఫిడెన్స్ ఉంటే గో ఫర్ it, నేనేం చెప్పను. కానీ if in case మీరు ఫస్ట్ టైం వేస్తున్నారు, నాలాగా అంత ట్రై లేదు, నేను వచ్చేసి నేను నిజం చెప్తున్నా అంత ఎక్సలెంట్ ఏం కాదు, కాకపోతే నాకేంటంటే ఇష్టంతో నేను చేస్తాను. నాకు ఇలాంటి వాటిపైన ఇంట్రెస్ట్ ఎక్కువ చెయ్యాలి అన్న, సో ఆ ఇంట్రెస్ట్తో నేను చెయ్యాలి అనుకుంటాను. నేను ఎగ్జాక్ట్గా పెయింట్తో ఎగ్జాక్ట్ వేయలేను కాబట్టి ఫస్ట్ చాక్ పీస్తో నాకు నచ్చినది ఏదైనా సింపుల్ ముగ్గు వేసుకుంటాను. Because కొంచెం అక్కడ ఇక్కడ అయిపోతే పెయింటింగ్ చాలా గలీజ్గా అనిపిస్తుంది మనం పెయింట్ వేసాక. సో అందుకే కొంచెం చూసుకొని ముందే మనం చాక్ పీస్తో గీసి పెట్టుకున్నాం అనుకోండి, ఆబ్వియస్లీ మనకు తెలుస్తుంది ఇలానే వస్తుంది ముగ్గు అని. సో దాని తర్వాత మనం దానిపైన వైట్ కలర్ పెయింట్తో, because red కలర్కి వైట్ కలరే బాగుంటుంది కాంబినేషన్, సో వైట్ కలర్ పెయింట్తో వేస్తే సో ఎగ్జాక్ట్గా మనకి రిజల్ట్ వస్తుంది అండ్ చూడడానికి బాగుంటుంది, సింపుల్గా లుక్ కూడా బాగుంటుంది. సో అందుకే నేను ఇలా వేసుకుంటాను. If in case మీరు ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఆల్రెడీ ఐడియా ఉంది అనుకుంటే మీరు go for it with the white paint. కానీ నేను వచ్చేసి నా సిచ్యువేషన్ ఎలా ఉంది కాబట్టి నేను ఫస్ట్ చాక్ పీస్తో వేసుకొని దాన్ని నేను పెయింట్తో వేస్తున్నాను. బట్ గడప ముగ్గుకైతే నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అండి మా ఇంటి గృహప్రవేశం చేసినప్పుడు గడపకి ముగ్గేయాలి, నాకు ఇంట్రెస్ట్, చెప్తున్నా కదా నాకు వీటిపైన చాలా ఇంట్రెస్ట్. ఓల్డ్ మెథడ్ ట్రెడిషన్స్ ఇవన్నీ వేయడం అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. మన ట్రెడిషన్లో ఈ muggulu ఇవన్నీ, ఇంటికి muggulu, మళ్ళీ మన ఇల్లు అన్నది మనం డెకరేషన్ అంటే మన ఇల్లు మనం చేసుకునే దాన్ని బట్టే అందంగా ఉంటుంది. సో నాకు దీంట్లో ఇంట్రెస్ట్. నేను అప్పుడు ఇంటిలో గృహప్రవేశం చేసినప్పుడు కూడా నాకు అసలు ఏం ఐడియా లేదు వీటిపైన, అసలు ఏం బ్రషెస్ యూస్ చేస్తారు ఏం యూస్ చేయరు అని నాకు తెలియదు. కాకపోతే సింపుల్గా నేను యూట్యూబ్లో చూశాను, అంటే డిజైన్ చూశాను, simple simple designs నేను చూశాను. Because heavy designs అయితే నాకు బ్రష్తో అంత రాదు. సో simple designs చూసి నేను జస్ట్ ఫర్ ట్రయల్ చేశాను. ఫస్ట్ టైం ట్రయల్ చేశాను కానీ చాలా బాగా వచ్చాయి అండ్ చాలా చాలా బాగా వచ్చాయి. అందరూ అన్నారు, అందరూ మెచ్చుకున్నారు, చాలా బాగా వేసావు ఫస్ట్ టైం అయినా కానీ. టైం టేకింగ్ పట్టింది, నేను చెప్పట్లేదు నేను విత్ ఇన్ సెకండ్లో వేసేసానని నేను చెప్పట్లేదు. Because ఇదేంటంటే కొంచెం టైం పడుతుంది. ఏదైనా నీట్గా కావాలి అంటే పేషెన్స్ is very important. మన లైఫ్లో పేషెన్స్ ఉంటే ఏదైనా మనం చేసుకోవచ్చు. కొంచెం పేషెన్స్ పెట్టుకొని ఫస్ట్ కొంచెం టెన్షన్గానే ఉంటుంది. టెన్షన్ ఇన్ the sense అది కొంచెం పెయింట్ అన్నది అటు ఇటు అయిపోతే మనం మళ్ళీ దాన్ని తుడపలేం, చాలా గలీజ్గా అయిపోతుంది, నీట్గా ఉండదు. సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఫస్ట్ చూసి వేసుకోండి. ముందు అసలు ఫస్ట్ ప్లాన్ వేసుకోండి, ఎలా వేయాలి ఏం చేయాలని ఫస్ట్ ప్లాన్ వేసుకున్న తర్వాత then execute చేయండి. మీరు ఫస్ట్ ప్లాన్ ఏం లేకుండా డైరెక్ట్ ఎగ్జిక్యూట్ చేసేస్తాను అనుకుంటే it will not work. Work అవ్వచ్చు, ఎవరైతే ఎక్సలెంట్గా ఉన్నారో ఆల్రెడీ ఈ స్కిల్లో వాళ్ళు వేసేయచ్చు. బట్ న్యూ బిగినర్స్ are నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, లేదంటే జస్ట్ ఫర్ ట్రయల్ వాళ్ళ ఇంటిని వాళ్ళు అందంగా చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళైతే నేను చెప్పిన ఐడియా ప్రకారం ఫస్ట్ మీరు ఏం వేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, ఏ కలర్స్ యూస్ చేయాలి అనుకుంటున్నారు అనేది ఫస్ట్ ఒకటి అన్నీ ఒక లైన్గా ఫార్మాట్గా పెట్టుకోండి. Then first idea వేసుకోండి. ఐడియా వేసిన తర్వాత then ఏ డిజైన్ అన్నా సెలెక్ట్ చేసుకొని then go for it. First స్లోగా వేసుకోండి, మీకే ఒక ఐడియా వస్తుంది. Then మీకే ఒకసారి చేయి తిరిగిన తర్వాత then you can go for it. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. నేనైతే అలానే వేసాను, కానీ చాలా చాలా బాగా వచ్చింది. సీరియస్గా చెప్తున్నాను కదా, అందరూ చాలా పొగిడారు. మా రిలేటివ్స్ అయితే అందరూ అన్నారు చాలా బాగా వేసావని. Why can't you, మీరు కూడా ట్రై చేయొచ్చు. అండ్ ఇప్పుడైతే నేను ముగ్గు వేస్తున్నాను ఏదైతే సో చాలా లెంత్ అయిపోయింది, ఇంకా చాలు. డిలే చేయకుండా ఏదైతే నేను ముగ్గు చాక్పీస్తో వేసానో దానిపైన ఇప్పుడు వైట్ కలర్ పెయింట్తో అయితే వేస్తాను.
సో నా దగ్గర వచ్చేసి వైట్ కలర్ పెయింట్ ఉందండి. సో ఇది ఒక బ్రష్ ఉంది, అప్పుడు వేసిన బ్రష్ ఇది. సో ఈ బ్రష్తోనే వీటికి ఇప్పుడు నేను పెయింట్ చేస్తాను చూడండి.
సో ఫైనల్లీ నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. బోర్డర్ది మొత్తం ముగ్గు అయితే మంచిగా అయింది. నాకైతే 2 డేస్ పట్టింది. వన్ డే వచ్చేసి రెడ్ పెయింట్ వేసా కదా అది ఎండడానికి, అండ్ నెక్స్ట్ డే వచ్చేసి వైట్ కలర్ పెయింట్తో వేయడానికి పట్టింది. ఇంట్రెస్ట్ ఉంటే ఎంతసేపు అని మనం వేసేయచ్చు. సో నా ఈ వర్క్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మనం కలుద్దాం కొత్త వీడియోతో. అప్పటి వరకు నా ప్రీవియస్ వీడియోస్ ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో చూడండి.